ఈరోజు వీడియోలో మనం మన ఆరోగ్యానికి చాలా మంచిదైన beetroot fry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా beetroot ని ఇలా పీల్ తీసి ఇలా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు ఇలా పోపు దినుసులన్నీ వేసుకొని
ఆనియన్స్ కూడా వేసుకుందాం.
కొద్దిగా ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మనం తరిగి పక్కన పెట్టుకున్న beetroot ముక్కలను కూడా అందులో కలిపి ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం.
మొత్తం ఇలా కలయిస్తాము. కొద్దిసేపు పెట్టుకుందాం.
5 నిమిషాల తర్వాత ఇలా ఒకసారి కలయి తిప్పుకుందాం. ఇలా కలయి తిప్పుకున్న ముక్కల్లో కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ మొత్తాన్ని కలయి తిప్పి ఇంకొక 5 నిమిషాలు మగ్గనిద్దాం. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలయి తిప్పుకుంటూ మనకైతే ఫ్రై ఆల్రెడీ చాలా వరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం చివరిసారిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. ఇక్కడైతే నేను కొబ్బరి కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. రుచికి చాలా బాగుంటుంది, టేస్టీగా. కొబ్బరి కారం వేసుకోండి మీరు కూడా. చాలా తేలికగా తక్కువ టైంలో మన beetroot fry రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానివ్వండి, చపాతీలో కానివ్వండి, సూపర్గా ఉంటుంది.